హాయ్ అండి, ఈరోజు నేను అల్లం పచ్చడి పెడుతున్నాను. ముందుగా నాలుగు టేబుల్ స్పూన్ల ధనియాలు వేయించి పెట్టుకుంటున్నాను. అవిగోండి, దోరగా వచ్చేటట్టు మనం ధనియాలని వేయించుకోవాలి. సరిపోద్దండి. ఇంకా ధనియాలు తీసి పక్కన పెట్టుకొని మళ్ళీ మెంతులు రెండు టేబుల్ స్పూన్లు మెంతులు వేయించుకుంటున్నాను. మెంతులు కూడా అట్లా అదిగోండి దోరగా వేగితే చిటపటా అంటాయి, సరిపోతుంది. అవి తీసి పక్కన పెట్టుకొని ఇప్పుడు ఆవాలు వేయించుకుంటున్నాను. ఆవాలు కూడా రెండు టేబుల్ స్పూన్లు ఆవాలు వేయించుకుంటున్నాను. అవి కూడా కొంచెం చిటపటా అనేటట్టు వేగితే దోరగా సరిపోద్ది. అదిగోండి వేగినవి మంచిగా. అవి పక్కన పెట్టుకొని రెండు టేబుల్ స్పూన్లు జీలకర్ర జీలకర్ర కూడా మనం అట్లాగే వేయించుకోవాలి. అదిగోండి దోరగా మంచి స్మెల్ వచ్చుద్ది అనమాట. జీలకర్ర కూడా వేగుతుంటే కమ్మట వాసన వస్తుంది. వాటిని కూడా వేయించి పక్కన పెట్టుకోవాలి. ఈ నాలుగు కలిపి ఒక బాటిల్ ఒక గిన్నెలో పెట్టుకొని కళాయి పొయ్యి మీద పెట్టుకొని ఆయిల్ వేసుకున్నాను. అదిగోండి ఆయిల్ వేడెక్కింది. ఇప్పుడు పోపు అల్లం ముక్కలు రెండు కప్పులు అల్లం ముక్కలు అయినాయండి. ఆ కప్పుతోటి అల్లం ముక్కలు వేయించి పక్కన పెట్టుకోవాలి మనము. అల్లం ముక్కలు కూడా బాగా దోరగా గోల్డ్ కలర్కి వస్తాయండి ఏగి అట్లా వేయించుకోవాలి. నేను అల్లం ముక్కలు వేయించడానికి కర్నూలు ఆయిల్ వేసుకుంటాను. మామిడికాయ పచ్చడికి కూడా కర్నూలు పల్లీల ఆయిలే తెచ్చుకుంటానండి నేను. కూరల్లోకైనా మంచిగా టేస్ట్ బాగుంటుంది కర్నూలు ఆయిల్ అంటే. ఎందుకో ఫస్ట్ నుంచి మేము ఇంకా కర్నూలు ఆయిల్ వాడతాము. అవిగోండి ఇవి ఏగినవి. అవిగోండి అట్లా అట్లా దోరగా గోల్డ్ కలర్కి వచ్చేటట్టు వేయించుకొని తీసి పక్కన పెట్టుకోవాలి. అట్లా రెండు కప్పులు అయింది కదా, ఆ రెండు కప్పుల ముక్కలు కూడా ఇట్లా ఆయిల్లో వేయించి పక్కన పెట్టుకోవాలి. ఆరుతుంటుంది అనమాట. అట్లా తీసి వేయించి పక్కన పెట్టుకున్నాను. ఈ లోపల ఇగోండి అట్లా మిక్సీ పట్టుకోవాలి మనము దాన్ని. వాటన్నిటిని మనం ముందు వేయించి పెట్టుకున్నాం కదా, పో ఆవాలు, జీలకర్ర, మెంతి ఇవన్నీ, వాటిని మిక్సీ పట్టి పక్కన పెట్టుకున్నాను. అట్లా బాగుంటుందండి చట్నీ. ఇప్పుడు మనము ఈ నూనెలో మనం ఇవన్నీ తీసి పక్కన పెట్టుకున్నాం కదా, ఆ నూనె పొయ్యి మీద పెట్టుకొని తాలింపు పెట్టుకుందాము. పక్కన గిన్నెలోనేమో వేడి నీళ్ళు హాట్ వాటర్ కాగబెట్టుకోవాలి, ఎందుకంటే పచ్చడి మెదగటం కోసం. అది నూనె వేడెక్కింది, పోపు దినుసులు వేసాను.
అదిగోండి కొంచెం అట్లా వేయించుకొని నాలుగు ఎండుమిరపకాయలు కూడా వేసుకుంటే ఏగుతాయి అన్నమాట. బాగా వచ్చిన తర్వాత తాలింపు గింజలన్నీ ఏగితే మనకు అర్థమైద్ది కదా. అట్లా తెలిసినప్పుడు ఇంక మనం స్టవ్ కట్టేసుకొని ఉంటే ఈ లోపల మనం పచ్చడి తయారు చేసుకునే లోపు అవన్నీ చల్లారిపోతాయి అన్నమాట. తాలింపు వేడి వేడి దాంట్లో పోస్తే కారం చట్నీ తెల్లగా అయిద్ది, అందుకని చల్లారిన తర్వాతే మనం కలుపుకోవాలి. అట్లా ఇంకా అది పక్కన పెట్టాను. వేడి నీళ్ళు కూడా కాగినాయి, ఇగోండి సలసల్లాడుతున్నాయి. స్టవ్ అది కూడా కట్టేసుకున్నాను. ఇంకా ఇందులో కొంచెం ఇంగు వేసానండి, మంచి స్మెల్ వచ్చుద్ది. అదిగోండి అట్లా కాస్త ఇంగు వేసి కలిపి పెట్టుకుంటే మంచిగా ఉంటుంది చట్నీ, కమ్మటి వాసన వచ్చుద్ది అల్లం చట్నీ. ఇప్పుడు అదిగోండి అల్లం ముక్కలు రెండు కదా, సాల్టు అదే కప్పుతోటి కప్పున్నర తీసుకుంటున్నానండి. అదిగో ఎందుకంటే నేను వేసే చింతపండు గుజ్జులో ఉప్పు ఉంది, అందుకని ఇక్కడ తక్కువ తీసుకున్నా. కారం మూడు కప్పులు తీసుకున్నా. అదిగోండి ఒకటి, రెండు, ఇంకొక కప్పు తీసుకుంటాను. అదిగోండి మూడో కప్పు కాస్త తక్కువ తీసుకున్నాను. మన ఇష్టం, నేను ఇంచుమించు వేసుకోవచ్చు మూడు కప్పులు, ఏం కాదు. నేను మాత్రం కాస్త తక్కువ తీసుకున్నాను. అదిగోండి అది మూ రెండు కప్పుల కా ఉప్పు, మూడు కప్పుల కారం కలుపుకోవాలండి. ఇంక ఇప్పుడు చింతపండు తీసుకోవాలి మళ్ళీ. అది కొంచెం అట్లా కింద మీద ఉంచి ఇందులో బెల్లం అండి, బెల్లం మూడు కప్పులు నిండా తీసుకుంటున్నా. మూడు కప్పులు బెల్లం తీసుకుంటేనే కానీ మనకి ఆ అల్లం ఘాటుకి పచ్చడి టేస్టు వస్తుంది అనమాట. మూడు కప్పులు వేసినా కానీ పెద్ద తీపి ఏమి ఉండదు. నాలుగు కప్పులు వేస్తే కానీ తీయ తీయగా పుల్ల పుల్లగా ఉంటుంది. కొంతమంది బెల్లం తినని వాళ్ళు ఉంటారు కదా, అందుకని చెప్పేసి మనము నేను మూడు కప్పులే తీసుకున్నాను, మాకు అది సరిపోద్ది. ఇప్పుడు ఉప్పు కలిపిన చింతపండు గుజ్జు ఒక కప్పు తీసుకున్నాను. అదిగోండి దీంట్లో ఆల్రెడీ ఉప్పు కలిపింది, అందుకే ఇందాక నేను ఒకటిన్నర లేకపోతే రెండు నిండా తీసుకునేదాన్ని. ఈ ఈ చింతపండు మొత్తం ఇవన్నీ మనం మిక్సీ పట్టుకోవాలండి. ఇవన్నీ కలిపి ఇందాక కాగబెట్టుకున్నా కదా వేడి నీళ్ళు, అవి పోసుకుంటా మిక్సీ పట్టుకున్నాను. మిక్సీ పట్టుకొని అదిగోండి తాలింపు ఆరబెట్టి పెట్టుకున్నా కదా తాలింపు, అన్నీ ఆ తాలింపులో వేసి అంతా పచ్చడి అంతా బాగా కలిసేటట్టు తాలింపు కలుపుకుంటానండి. అదిగోండి ఇంతకుముందు ఒక పట్టు వేసాను, రెండు పట్లు వచ్చింది, ఇది మూడో పట్టు. అదిగోండి ఆ గిన్నెలో కూడా ఉంది కదా, ఇవన్నీ కూడా నాకు మూడు సార్లు తిప్పుకున్నాను అన్నమాట. అదిగోండి అట్లా ఇంకా ఇది అది మొత్తం కలుపుకుంటే, ఇందాక మనం ధనియాలు అవి పెట్టుకున్నా కదా వేయించి పౌడరు, ఆ పౌడరు ఎల్లిపాయలు అన్నీ వేసాను కారం మిక్సీ వేసేటప్పుడు. అట్లా మంచి కమ్మటి వాసన వస్తుందండి అసలుకి. చూస్తుంటేనే నోట్లో నీళ్ళు ఊరుతున్నాయి, అంత బాగుందో చట్నీ అంటే ఇట్లుండాలి అని అంత టేస్ట్గా ఉందన్నమాట. మామూలుగా లేదు, గుమ్మగుమ్మలు కూడా. ఇంక ఇప్పుడు మనము ఈ నూనె ఇదంతా పచ్చడికి పట్టేటట్టు కలుపుకోవాలండి. చూడండి అట్లా అంతా బాగా కలవ తిప్పుకోవాలి. ఏం లేదండి, చాలా ఈజీ, తేలిగ్గా అయిపోద్దండి. మీరు కూడా పెట్టుకోండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, కామెంట్ చేయండి. మంచిగా పెట్టుకోవచ్చండి అందరమీ, బాగుంటుందండి. అసలు నాకు చాలా నచ్చింది పచ్చడి. మేము ఎప్పుడు పెట్టుకుంటాము. పల్లీల చట్నీలోకి ఇది చాలా బాగుంటుంది. దాని పక్కన పెట్టుకుంటే ఇడ్లీలోకి కానీ దోశకి కానీ పల్లీల చట్నీ ఇది కలుపుకొని తింటంటే అంత బాగుంటుంది అనమాట. అసలు అచ్చం పల్లీల చట్నీ టేస్ట్ కన్ను అల్లం పచ్చడి పక్కన తగిలించుకొని ఇడ్లీ ముక్కకి అది కొంచెం ఇది కొంచెం అద్దుకొని తింటే అబ్బా అబ్బా రుచి ఉంటుందండి. ఇంకా అసలు చెప్పలేము మనము. ట్రై చేసి చూడండి, తినే వాళ్ళకి తెలుస్తుంది టేస్టు. మంచిగా అయిందండి చట్నీ, బాగా వచ్చింది, ఒదిగింది కూడా బాగా పచ్చడి. చూడండి ఇంకా అట్లా ఎక్కడన్నా కొంచెం కలవనట్లుంటే మొత్తం కూడా మళ్ళీ తిప్పేసుకోండి. ఎండుమిరపకాయలు ఉన్నాయి కదా కలిసి ఇవన్నీ చూస్తున్న టేస్టు అబ్బా ఎంత బాగుందండి అసలు, మామూలుగా లేదు పచ్చడి. సూపర్ సూపర్ అంటే సూపర్. అదిగోండి అందరు పెట్టుకోండి మీరు కూడా, ఉబ్బ తీస్తుందండి. ఇంకా పచ్చడి అయ్యాక ఫ్యాన్ వేసుకుందామన్న ఆలోచన కూడా లే రాలేదు. స్టవ్ మీద పని లేదు కదా, అయినా కానీ వేసుకోవటం కూడా మర్చిపోయాయి పచ్చడి రందిలో పడి. చాలా బాగుందండి, చాలా అంటే చాలా బాగుంది. చూడండి కలర్ఫుల్గా ఎట్లా ఉందో, మీకు కూడా నచ్చుద్ది, మంచిగా ఉంది. ఇదిగోండి నాకు ఈ రెండు సీసాలకు వచ్చిందండి. ఒక సీసా మూత పెట్టి ఫ్రిడ్జ్లో పెట్టుకొని, ఒక సీసా బయట పెట్టుకొని వాడుకుంటాను. బా ఎంత బాగుందో చూడండి. ఇట్లా పెట్టుకొని మీరు కూడా మంచిగా ఉంది. బాయ్.